మీకు ఎర్లీ మార్నింగ్ వస్తే కనుక బయటనే పెట్టే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీ స్టాక్ మీ సరుకు తెచ్చుకునేటప్పుడు కొంచెం ఎర్లీగా తెచ్చుకుంటే బెటర్ అన్నమాట. అదేవిధంగా చూస్తున్నాము, ఇది వచ్చేసి మనకు మిర్చి ఖమ్మం మార్కెట్, కానీ మెయిన్ మార్కెట్ ఇది మెయిన్ యార్డు కాదండి, ఇది పత్తి యార్డు. ఎందుకంటే మిర్చి యార్డు మొత్తం నిన్నటి బస్తాలతో నిండిపోయింది. అంటే 20 తారీఖు బస్తాలు కావచ్చు, 19 తారీఖు బస్తాలు కావచ్చు, ఆ బస్తాలతో మొత్తం నిండిపోయిందండి. దానికోసం అని చెప్పి మనకి ఇక్కడ ఈరోజు పత్తి యార్డులో మనం మిర్చి బస్తాలు మొత్తం నింపడం జరిగిందండి. సో అదేవిధంగా మిర్చితో పాటు పత్తి కూడా కొనుగోలు అనేది చేస్తున్నారు ఖమ్మం మార్కెట్లో. పత్తి కూడా తీసుకురావాలంటే తీసుకురావచ్చండి, పత్తి కూడా కొనుగోలు అవుతుంది. మొత్తం మీరు పత్తి యార్డులో దింపుతున్నారు కదా అని చెప్పి మిర్చి కొనుగోలు చేయడం అయితే ఉండట్లేదు. అది కూడా దీన్ని ప్రశ్నించలేదు. ఖమ్మం మార్కెట్లో మనకు 7:30 జెండా పాట అవుతుందండి. సో అంతకుముందు ఎటువంటి బేరాలు కావు, అదేవిధంగా ఎటువంటి జెండా పాట ఖరీదు అనేది చేయరు. సో జెండా పాట అయిన వెంటనే అయిన తర్వాత మనకు ఎటువంటి కొనుగోలు చేస్తున్నారు ఏంటనేది తెలుస్తుంది. దానికంటే ముందు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉండదు, ఎటువంటి కొనుగోలు కూడా జరగదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇది గమనించండి. 7:30 తర్వాతనే మనకు ధర అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, లేకపోతే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి చెప్తాను. అదేవిధంగా బయట డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనకు వెహికల్స్ అనేవి చాలా వస్తున్నాయండి. నల్గొండ కావచ్చు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, వరంగల్, అదేవిధంగా మహబూబాబాద్, అటు నుంచి మనకు వెహికల్స్ అనేవి చాలా వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మార్కెట్ కొంచెం ఎక్కువ. ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మిర్చి మార్కెట్లో ధర అనేది కొంచెం ఎక్కువగా పోతుంది. దానికోసం అనేసి వేరే డిస్ట్రిక్ట్ నుంచి కూడా మనకు వెహికల్స్ ఇక్కడికే తీసుకురావడం జరుగుతుందండి. లైవ్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫర్దర్గా వీడియోస్ అనేవి మనకు వస్తూ ఉంటాయి. 7:30కి మనం ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట అనేది అవుతుంది. జెండా పాట అయిన తర్వాతనే మనకు టోటల్ ఇన్ఫర్మేషన్ అంటే ఎంత కొనుగోలు చేస్తారు, ఎట్లా కొనుగోలు అవుతున్నాయి అనేది తెలుస్తుంది. ప్రతి ఏ రోజు మార్కెట్ అదే రోజు ఉంటుందండి.
సో మొన్నటితో మార్కెట్ ఈరోజు పోల్చుకుని అట్లయితే చెప్పలేము. ఎందుకంటే ఒక రోజు మార్కెట్ స్పీడ్ ఉంటుంది, ఒక రోజు స్లోగా ఉంటుంది, ఆ విధంగా అయితే ఉంటుంది. కాకపోతే ఎవరమైతే చెప్పలేము నిన్న జరిగింది కదా అదే విధంగా ఈరోజు కూడా జరుగుతుందా అని. సో అదైతే ఎందుకంటే మార్కెట్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. సో మెయిన్ ఇక్కడ వచ్చేసి మనకు జెండా ఫాల్ట్ చెకింగ్ చేస్తున్నారు. బహుశా ఇక్కడ పెట్టచ్చేమో జెండా. జెండా పాట అనేది ఖమ్మం మిర్చి మార్కెట్లో ఒకటే లాటరీ చేస్తారండి. సో వాళ్ళు ఎన్ని బస్తాలు లాటరీ చేస్తారు ఏంటనేది అయితే మనకు తెలియదు. ఒక్కొక్కసారి పెద్ద లాటరీ చేయొచ్చు, ఒక్కొక్కసారి చాలా చిన్న లాటరీ చేస్తారు, ఒక్కొక్కసారి 5-6 బస్తాలు ఉన్న లాటరీ కూడా చేస్తారనమాట. అంతేగాని thanks అండి లైవ్ చేసినందుకు. సో ప్రస్తుతం మీకు తెలుసుంటే పర్లేదు, తెలియకపోతే మనం మీరు చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ అండి. సో ఇదే ఇతనే అనమాట జెండా పాట చేసేది. జెండా పాట చెక్ చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఆ వ్యక్తి మనకు జెండా పాట అనేది సెక్యూరిటీ చెక్ చేస్తారు అనమాట. సో 7ంటికి స్టార్ట్ అయ్యేసరికి.